లేకపోతే ఫ్యాన్స్లో వీళ్ళు ఫస్ట్, ఎవరు ఫస్ట్ నేను ఆ పోటీలోకి పోను. అన్న తమ్ముడికి గురువా, తమ్ముడు అన్నకే లఘువా, ఒక్క చేతి వెళ్ళయ్యా ఎక్కువ తక్కువలు ఎందుకని ఎక్కడో చూసే అన్న తమ్ముడికి గురువు కాదు, అన్నకు తమ్ముడు లఘువు కాదు, ఎవరికి వాళ్ళకు ఉంది వాళ్ళకని. ఇప్పుడే రాజకీయాలు కూడా వచ్చేసాయి. కాకపోతే అల్లు అర్జున్ లేకపోతే ఆ కాంపౌండ్ ఈ కాంపౌండ్ రెండు కాంపౌండ్లు ఉన్నాయి, ఇవన్నీ ఇట్లాంటి చర్చలు జరిగాయి.
అవును.
వీటికి అల్లు అరవింద్ చాలా అద్భుతమైన సమాధానం ఇచ్చాడు. కాలం మారుతూ ఉంటుంది, కుటుంబాలు పెరుగుతూ ఉంటాయి, కొత్త కొత్తవి కూడా వస్తూ ఉంటాయి. ఒకటే చిన్న పరిశ్రమ, ఆ పరిశ్రమలో పోటీ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. వీటన్నిటి మధ్యలో అనేకం జరుగుతూ ఉంటాయి. వీటిని సవ్యంగా అర్థం చేసుకోవాలి అని అప్పుడు ఇంకా ఎన్నికలు కూడా జరిగి ఇంకా ఉప ముఖ్యమంత్రి ఇవి జరగక ముందు కాబట్టి సహజంగా పరిశ్రమలో జరిగేవి జరుగుతూ ఉంటాయి.
అవును.
కానీ వాటి ఇప్పుడు అలాగే నంద్యాలకు వెళ్ళి అల్లు అర్జున్ వైసీపీ అభ్యర్థికి అక్కడ ప్రచారం చేశారు కాబట్టి శిల్పాకు అప్పటి నుంచి దీన్ని పెంచుతున్నారు.
శిల్ప. హ్మ్.
కానీ నాగబాబు చాలా బాగా వ్యక్తీకరణ చేస్తాడు. ఆయన ప్రశ్నలు జవాబులు వచ్చాయి. అలాగే ఆ సినిమా నిన్న వచ్చింది కదా, ఆ సినిమా మీట్ జరిగింది, కమిటీ కుర్రాళ్ళు.
హ్మ్. హ్మ్.
కమిటీ కుర్రాళ్ళు అని తమాషగా ఉంది కదా.
హ్మ్.
వాస్తవంగా వీరేశలింగం కందుకూరి ఈ సంఘ సంస్కరణ మొదలుపెట్టినప్పుడు వాళ్ళు పోతుంటే మీటింగ్ కుర్రాళ్ళు రోయ్, మీటింగ్ కుర్రాళ్ళు రోయ్ అనేవాళ్ళంట. అప్పటి వరకు మీటింగులో అనే సంస్కృతి లేదు మనకు, ఎవరో దొర చెప్తే పెద్ద ఆయన చెప్తే వినడమే.
ఓకే. హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి కమిటీ కుర్రాళ్ళు వీళ్ళు వేరే అర్థంలో వాడినట్టున్నారు. ఓకే, అందులో మాట్లాడుతూ ఒక వివరంగా కొన్ని కామెంట్స్ చేశారు. ఆయన అనేది ఏంటి, అల్లు అర్జున్ బాగా హార్డ్ వర్క్ చేస్తాడు, రెండు కామెంట్స్ చేశాడు.
హ్మ్.
అల్లు అర్జున్ హార్డ్ వర్క్ చేస్తాడు, పుష్ప 2 కోసం ఎదురు చూస్తున్నాను. ఈ డైలాగ్స్తో అందరూ ఏకీభవిస్తారు, అసలు ఇందులో తేడా ఏం లేదు.
అవును.
అందుకని కాకపోతే వీటి మీద వెంటనే మళ్ళీ మన మీడియాలు, వెబ్సైట్స్ వాటిలో రకరకాలుగా పెట్టడం తప్ప అల్లు అర్జున్ బ్రహ్మాండంగా వర్క్ చేస్తాడు, తన ఇమేజ్ అంతగా పెంచుకున్నాడు. పుష్ప తర్వాత అది అలవైకుంఠపురంలో అప్పుడే ఒక కొలిక్కి వచ్చి ఒక స్టేజ్కి వచ్చింది.
అవును.
కరోనాకు ముందు ఆఖరి దీపం అది ఆ సినిమా.
అవును.
త్రివిక్రమ్ శ్రీనివాస్కి కూడా కొంచెం ఊపిరి పోసింది ఆ సినిమా.
ఊపిరి పోసింది సినిమా.
ఇప్పటికీ ఆ ఊపిరి అంతకుముందు అత్తారింటికి దారేది, ఆ తర్వాత అలవైకుంఠపురంలో, వీటి మధ్యలోనే త్రివిక్రమ్ శ్రీ సరే ఎనీవే.
తర్వాత అలవైకుంఠపురం. హ్మ్.
కాబట్టి పుష్ప 2 కోసం కూడా అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. అంతకు మించి ఆయన ఏమి వర్సెస్గా ఆయన ఏం మాట్లాడలేదు. నిజంగా వర్సెస్గా మాట్లాడిన విషయాలు కొన్ని ఉన్నాయి.
హ్మ్.
అవి ఏమిటి అంటే వెధవలు.
హ్మ్. అవును.
అందులో కూడా ఆయన చెప్పిన విషయాన్ని ఏం తప్పు పట్టాల్సిన అవసరం లేదు. ఏమని, మెగా ఫ్యామిలీ అని, నందమూరి ఫ్యామిలీ అని, లేకపోతే అక్కినేని ఫ్యామిలీ అని, ఇలాగ కొన్ని ఫ్యామిలీస్ ఉంటాయి, వీటి వల్లే పరిశ్రమ, వీటి చుట్టే పరిశ్రమ అన్నట్టు కొంతమంది మాట్లాడుతుంటారు. ఇది అంతా అర్థం లేదు. ఈ అనవసరమైన విషయాలు మాట్లాడే వెధవల కోసమే నేను చెప్తున్నాను. అని వెధవలు అనేది కొంచెం స్ట్రెస్ చేశారు.
హ్మ్.
అంటే ఆ సిల్లి అని ఆయన ఉద్దేశం అనుకోవచ్చు, అంతకంటే మనం మరి వాక్యార్థం తీసుకోవద్దు.
అవును.
కాబట్టి వాళ్ళందరికీ గుణపాఠం చెప్తున్న పాఠంగా తెలియాలని నేను చెప్తున్నాను. పరిశ్రమలో టాలెంట్ ఉన్నవాళ్ళు, ప్రతిభ ఉన్నవాళ్ళు పైకి వస్తారు. ఈ అడవిశేషు లాంటి వాళ్ళు ఎలా పైకి వచ్చారు చూడండి. వాళ్ళకేం బ్యాక్గ్రౌండ్, చిరంజీవికి ఏం బ్యాక్గ్రౌండ్ ఉందండి?
అవును.
ఆయన మెగాస్టార్ అయినప్పుడు ఆయన ఒక వటవృక్షంలాగా ఉన్నాడు. పవన్ కళ్యాణ్ కన్నా వాళ్ళ అన్న బ్యాక్గ్రౌండ్ కొంచెం ఉంది కానీ ఆయన నడిచిన మార్గం మళ్ళీ మాస్ రూట్ కాదు.
అవును. మాస్ రూట్ కాదు. కరెక్ట్.
ఆ తొలి ప్రేమ దగ్గర నుంచి మీరు తీసుకుంటే Different route.
హ్మ్.
ఈ కాలం హీరో ఆజానుబాహుడు అవనక్కర్లేదంటే అంటే it's a new message, new path అనమాట.
అవును. అవును.
కాబట్టి అదే నాగబాబు జబర్దస్త్గా ఆయన మళ్ళీ వేరే రూటు.
'గోకులంలో సీత' ఇవన్నీ కూడా. వేరే రూట్.
అంటే అన్నదమ్ములు ముగ్గురు ఆయన ఎవరెవరి మార్గాలు వాళ్ళకు ఉంటాయి, టాలెంట్ ఉండాలి ముఖ్యంగా అన్నమాట ఆయన చెప్పారు. వీటిలో నిజానికి రాజకీయ అంశాలు కూడా దాంట్లో ఉన్నాయి, కానీ అభ్యంతరం పెట్టాల్సినవి ఏం లేవు.
హ్మ్. రాజకీయ అంశాలే ఎలా చూడాలి సార్?
ఏవో కొన్ని పవన్ కళ్యాణ్ ఎలా కలుసుకోవాలని, పవన్ కళ్యాణ్కి మీరు గట్టి సపోర్టర్గా ఉన్నారు అని అన్నారు.
హ్మ్.
అంటే ఆయన అక్కడ ఈ మాట అన్నాడు, మహావృక్షానికి సపోర్ట్ ఏంటి అని ఒక మాట అన్నాడు. నేను ఆయనకు సపోర్ట్ ఏంటి, ఆయనే ఒక వృక్షంలాగా ఉన్నాడు, చెట్టు. కానీ ఇవి ఈ సమాధానాలన్నీ సెన్సిబుల్ రిప్లైసే.
అవును.
నేను నిజానికి చిరంజీవి గారిని లేకపోతే పవన్ కళ్యాణ్ గారిని సన్నిహితంగా కలిసాను. నాగబాబును నేను ఎప్పుడు కలవలేదు, కానీ నా గురించి ఒకటి మంచి పద్యం కూడా చెప్పాడు ఆయన ఒకసారి, ఇలాంటి వాళ్ళు మంచి జర్నలిస్టులు ఇలా ఉంటారని.
హ్మ్.
తర్వాత కొంచెం ఒత్తిడి పెరిగి ఆ పద్యం తీసేశారు. కానీ సో నాగబాబు చెప్పిన దాంట్లో నిజానికి పొరపాటు లేదు, ఆ విషయాలన్నీ కూడా సరైనటువంటివి. విధానాల పరంగా అంటారా, నాగబాబు గాడ్స్ అని ఏదైనా పొగిడినప్పుడు అట్లాంటప్పుడు నేను గట్టిగా మాట్లాడిన మాట కూడా నిజం. అభిప్రాయాల్లో భేదం తప్ప ఈ అంశాల్లో మటుకు పరిశ్రమ ఎప్పుడు వాళ్ళ చుట్టూ వీళ్ళ చుట్టూ తిప్పడము, లేదా ఎవరో ఒకరికి తగాదా ఉండకపోతే కుదరదనే బ్యాచ్ ఒకటి ఉంటుందండి.
హ్మ్. అవును.
వాళ్ళు ఏదో ఒకటి వాళ్ళు చూస్తుంటారు. బహుశా ఎవరిని ఉద్దేశించి అన్నారు ఇప్పుడు జరుగుతున్న చర్చ అది.
అవును.
రాజకీయంగా అంటే జగన్ను ఉద్దేశించి, వైసీపీని ఉద్దేశించి అని అనేవాళ్ళు. కానీ ఇప్పుడు సినిమా ఒకరిది సొంతం కాదు అలా అనుకునే వెధవలకు చెప్తున్నాను. ఎవరు
<laughs> ఎవరా వెధవలు?
వెధవ అంటే కూడా తప్పు మాట కాదు, వెయ్యేళ్ళు ధనంతో వర్ధిల్లు నాయన అంటారని ఎప్పుడు చెప్తుండేవాళ్ళు స్కూళ్ళల్లో, వెయ్యేళ్ళు ధనంతో వర్ధిల్లు అన్నట్టుగా.
అవును.
మొత్తానికి ధనంతో వర్ధిల్లు అంటే ఏదైనా అవనీయండి. కొంతమంది మాట్లాడితే స్వోత్కర్ష, మాట్లాడితే మేము మా పైగా మమ్మల్ని బెర్నార్డ్ షా మాట అన్నాడంట, నన్ను నేనే పొగుడుకోగలిగినప్పుడు వేరే వాళ్ళని ఎందుకు కష్టపెట్టడం అని. కాబట్టి తమను తాము అలా పొగుడుకునే వాళ్ళు వీళ్ళ గురించి ఆయన ఉద్దేశించినట్టుగా కనిపిస్తుంది. కొంతమంది నోరు మోయించాలి అని కూడా చెప్పినట్టు అర్థమవుతుంది. కాకపోతే కమిటీ కుర్రాళ్ళు ఫంక్షన్లో హైపర్ ఆది హైపర్గా మాట్లాడాడు పవన్ కళ్యాణ్ ఆకాశానికి ఎత్తి మెగా కుటుంబ ఫ్యామిలీ ఇదంతా కూడా మాట్లాడాడు, ఆయన కూతురు ఇవన్నీ.
హ్మ్.
సో మెగా వర్సెస్ ఏం లేదు ఇందులో, వర్సెస్ లేదని క్లియర్ చేయడమే నాగబాబు మాటల ఉద్దేశం.
ఓకే.
అల్లు అర్జున్ ఆశీర్వదించడమే కదా, అంటే బాగా కష్టపడతాడు, ఆయన సినిమా కోసం ఎదురు చూస్తున్నామని చెప్పి.
అవును.
ఎవరికి ఎవరండి, రాజమౌళి మాస్టర్స్ అని ఆయన మీద ఒక డాక్యుమెంట్ ఏదో తీశారు, అది ఇప్పుడు రాబోతుంది. దాని మీద కూడా నిజానికి చాలా అంశాలు ఉన్నాయి.
అవును.
రాజమౌళి బాహుబలి, ఆయనే బాహుబలి అయ్యాడు.
కరెక్ట్.
ఏ కుటుంబము, ఏ ట్యాగ్ ఉంది ఆయనకు?
అవును. బాహుబలి రాజమౌళి
కొన్ని పెద్ద వయస్సు కాదు, పెద్ద సుదీర్ఘంగా చాలా కాలం కాదు, తన పద్ధతిగా తను అలా ఒక పద్ధతిలో చేసుకుంటూ వచ్చాడు.
అనుభవం ఉన్న వ్యక్తి కాదు.
మొత్తం ఫ్యామిలీనే ఒక యూనిట్గా మలుచుకున్నాడు. కాబట్టి నిజం ఆయన చెప్పింది, నాగబాబు చెప్పింది అక్షర సత్యమే ఈ అంశంలో.
సార్, ఈవీఎంలపై మళ్ళీ కేసు, ఈసీ స్పందన ఏంటి ఈవీఎంల?
అదే అండి, కేసు మళ్ళీ వేశారు, ఒక పిటిషన్ వేశారు. కొద్ది రోజుల కిందటేమో జస్టిస్ సంజీవ్ ఖన్నా ఒక తీర్పు చెప్తూ రెండోసారి వీవీప్యాట్లు వాటి మీద ఇంకా అవసరం లేదు, ఇది ముగిద్దామని ఆయన చెప్పారు. కానీ చెప్పిన తర్వాత రెండు నివేదికలు వచ్చాయి. మనం ఒకటి చర్చించాము, అది చాలా విస్తృతంగా నడిచింది.
అవును.
ఈ చర్చలో ఆంధ్రప్రదేశ్లో వైసీపీ ఓడిపోవడానికి ఇదే కారణం అనేది ఉద్దేశం కాదు, కానీ మోదీ గారికి ఇది కొంత ఉపయోగపడింది. ఒక 70 సీట్లు దీనివల్ల వచ్చాయని నివేదిక ఓట్స్ ఫర్ డెమోక్రసీ VDF అనేవాళ్ళు ముంబైలో విడుదల చేశారు. ఆ నివేదిక విస్తృతంగా ప్రచారం అయింది. అది అయిన తర్వాత ADR, association for democratic reforms అనే సంస్థ మొన్న ఒక